Hello, welcome back to my channel. Today vlog ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, షాప్లో కరకరలాడే చేగొడియాలు ఏ విధంగా తయారు చేస్తారో నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అయితే నువ్వుల్ని నానపెట్టేసుకొని ఈ విధంగా గాలించాలండి. గాలిస్తే ఇసుక అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, తడి నువ్వులు వేయడం వల్ల ఆయిల్లో వేపేసినాక నువ్వులు అనేవి ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. నువ్వులు కొలత ఏమి ఉండదండి, ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు. నువ్వులు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు చాలా ఎక్కువగా వేసేసుకోవచ్చు, తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువగా వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే నేను వడకట్టి నువ్వులనైతే తడి బియ్యం అనేవి ఉంటాయి కదండి, తడి బియ్యం అయితే 2 గంటల సేపు నానపెట్టేసుకొని పిండి మిల్లు ఆడేసాక ఆ పిండిలో అయితే మనం నువ్వుల్ని యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఈ విధంగా యాడ్ చేసుకున్నాక చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే యాడ్ చేసానో ఆ విధంగా అయితే యాడ్ చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే పాత వీడియోలను కూడా చూసేయండి. సో దీంట్లో కరకరలాడాలి అంటే నెయ్యి లేదా డాల్డా అయినా వేసేసుకోవచ్చండి. ఎక్కువ కాకుండా తక్కువగా వేసేసుకోవాలి. ఎక్కువగా వేసుకున్నారంటే ఇచ్చిపోతాయి అన్నమాట, చుప్పులు ఇరిగిపోతాయి, చుప్పులు లేదా చేగుడియాలు ఇరిగిపోతాయి అన్నమాట. చేగుడియాలు నేను చెప్తున్నాను కదా మీకు ముందుగా అయితే. సో ఫైనల్గా అయితే ఇలా కరిగి పెట్టేసుకోవాలన్నమాట, మొత్తం కలిపేసి పెట్టేసుకోవాలి ఉండలు లేకుండా. సో దాంట్లో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ లేకపోయినా మనం ఇందాక నువ్వులను అయితే కడిగి పెట్టుకున్నాం కదా, అందులో కల్లుప్పు పైన వేసేసుకొని కరగ పెట్టేసుకొని వేసేసుకోవచ్చండి. అలాగే కారం అయితే యాడ్ చేసేసుకోవచ్చు. కారం కూడా మీకు ఎక్కువగా తింటాము అనేవాళ్ళు, స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఎక్కువ కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. స్పైసీ తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. దాంట్లో జీరా అండ్ వాము వేసేసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా నేను ఇంగు అయితే యాడ్ చేసాను. సో చూస్తున్నారా, నేను ఏ విధంగా అయితే యాడ్ చేసానో ఆ విధంగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే బుష్ రెడ్ అనేది వేసేసుకోవచ్చు. చేగుడియాలు కలర్ కావాలి అనుకునే వాళ్ళు కలర్ని కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ కలర్ కావాలి అనుకునే వాళ్ళు ఎక్కువ కలర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో తయారు చేస్తున్నాను కదా, కలర్ కొద్దిగా కావాలి అనుకున్నాను కదా, కొద్దిగా యాడ్ చేసేసుకున్నానండి. సో మీకు ఎక్కువగా కావాలి అనుకుంటే రెడ్ కలర్ అనేది ఎక్కువగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో వేడి నీళ్ళతో అయితే ఈ విధంగా మనం ముద్దనైతే కలిపి పెట్టేసుకోవాలి. ముద్ద అనేది బాగా పేడింపు పడాలండి. ఎంత బాగా పేడింపు పడుతుందో అంత బాగా చేకుడియాలు అనేవి గుల్ల వస్తాయన్నమాట. సో ఈ ముద్దనైతే ఒక గంట లేదా అరగంట సేపు పక్కన పెట్టేసుకోవచ్చండి కలిపేసి. సో నేను ఏ విధంగా అయితే చేగొడియాలు రౌండ్ చేస్తున్నానో ఆ విధంగా రౌండ్ చేసేసేయాలండి. సో చూస్తున్నారా, మేమైతే రౌండ్ చేసిన చేగొడియాలు ఆరిపోయండి. ఒక గంట లేదా 2 గంటలు, మినిమం 2 గంటల సేపు ఆరపెట్టేసుకోవాలండి. మనం చేత్తో లాగ్గానే ఇలా వచ్చేయాలన్నమాట. సో ఆరిపోయినట్లు తెలుస్తుంది అనమాట. దానిపైన ఏదైనా క్లాత్ వేస్తే వేగంగా ఇంకా వేగంగా ఆరిపోతాయి అన్నమాట. సో మరీ ఎక్కువగా ఆరపెట్టేసుకుంటే కాడనేది ఇరిగిపోతుంది. అలా కాకుండా పచ్చి తీసేస్తే మాత్రం నూనె పట్టేస్తుందండి. ఆయిల్ అనేది మనం వేపేటప్పుడు పట్టేస్తుంది. సో ఫైనల్గా అయితే చేగొడియాలు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నేను కలర్ తక్కువగా వేసుకోవడం వల్ల ఈ కలర్లో వచ్చాయండి. మీకు కలర్ ఎక్కువగా కావాలంటే యూజ్ చేసేసుకోవచ్చు. Thank you for watching.